విషయం ఏంటంటే, తెలంగాణలో అనేక సార్ల ఉపన్యాసాల్లో రేవంత్ రెడ్డి కానిస్టేబుల్ కిష్టయ్య గురించి మాట్లాడాడు. కానిస్టేబుల్ కిష్టయ్య గురించి, తన త్యాగం గురించి, అమరత్వం గురించి మాట్లాడాడు. కానీ ఇదే సురవరం ప్రతాపరెడ్డి పేరు తెలుగు యూనివర్సిటీకి పెట్టినప్పుడు కామారెడ్డి జిల్లాకి కానిస్టేబుల్ కిష్టయ్య పేరు ఎందుకు పెట్టరు? ఇది మన ఆత్మగౌరవ నినాదం, ఇది మన ఆత్మగౌరవ సమస్య. కాబట్టి కామారెడ్డి జిల్లాకి కానిస్టేబుల్ కిష్టయ్య పేరు పెడితే అది ఒక జ్ఞాపకం, ఒక చరిత్ర, మనకి ఆత్మ గౌరవం వస్తుంది. నువ్వు ఒకవేళ పేరు పెట్టకపోతే కానిస్టేబుల్ కిష్టయ్య శవం మీద నుంచి నీవు ముఖ్యమంత్రి సింహాసనంలో కూర్చోవడానికి కానిస్టేబుల్ కిష్టయ్య శవాన్ని నువ్వు పునాది రాయిగానో సోపానంగానో మార్చుకున్నట్టు అర్థం. అందుకని ఈ సందర్భంగా ఈ సభ నుంచి మనం రేవంత్ రెడ్డికి ఏకకంఠంతో డిమాండ్ చేయాల్సింది ఏంటంటే, కామారెడ్డి జిల్లాని మేము రెడ్డి అని పలకడానికి మాకు ఎవరికి ఇష్టం లేదు. రంగారెడ్డి జిల్లాలో అక్కడ మేము ప్రతిపాదించినాం, పండగ సాయన్న పేరు పెట్టాలి, ఫ్యూడల్ ఫ్యామిలీ వేల ఎకరాలున్న భూస్వామి కేవి రంగారెడ్డి పేరుని ఎట్లా పెడతారు మీరు రంగారెడ్డికి? భూస్వాముల మీద యుద్ధం చేసిన పండగ సాయన్న పేరు రంగారెడ్డి జిల్లాకి ఎందుకు పెట్టరు అని అక్కడ పోరాటం చేసినాం. అట్లనే కామారెడ్డి పేరుని తీసి కానిస్టేబుల్ కిష్టయ్య జిల్లాగా నామకరణం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ.